హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు డీప్ ఫ్రై చేయకుండా క్రిస్పీగా aloo fry ఎలా తయారు చేయాలో, ఇది రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఆలూని తీసుకొని వీటిని స్కిన్ తీసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని వీటిని వేసుకుందాం. ఇవి బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. ఇలా వేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎలా కట్ చేసుకుంటాం అలాగే సన్నగా కట్ చేసుకుందాం వీటిని. ఇప్పుడు ఒక బౌల్లో వీటిలన్నిటిని వేసేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకుందాం బాగా. ఈ స్టార్చ్ ఉంటుంది కదా, అది పోయేలా 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుందాం. పైన ఇలా నురగలాగా వస్తూ ఉంటుంది, తీసేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఆలూని దీనిలో వేసుకుంటున్నాం. సిమ్లీలోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేస్తే లోపల ఉడకకుండా ఫ్రై అవ్వకుండా ఉంటుంది. అందుకు సిమ్లీలో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత దగ్గరుండి ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కింద అడుగు మాడకుండా ఇలా ఫ్రై చేస్తూ సిమ్లీలో పెట్టుకొని ఫ్రై చేయాలి. అప్పుడు ఈవెన్గా మొత్తం అంతా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయితే సరిపోతాయి, క్రిస్పీగా వచ్చేస్తుంది ఫ్రై. ఇంకా దీనిలో మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నా. బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ garam masala వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఇవి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సాంబార్లో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.